Audio Jungle.
నమస్కారం, ADN NEWS స్వాగతం. మీరు శివమణి సినిమా చూశారా? అందులో సీఐగా నటించిన నాగార్జున క్యారెక్టర్ గుర్తుండే ఉంటుంది. దాని తర్వాత విడుదలైన విక్రమార్కుడు సినిమా చూశారా? అందులో రవితేజ గురించి అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానో తెలుసా? తిరుపతి జిల్లా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ మాటలు వింటే మీకే అర్థమవుతుంది.
కనిగిరి చేశాను నేను. కనిగిరిలో కనిగిరిలో టూ టైమ్స్ చేశాను నేను ఎస్ఐగాను, పామూరులో సిఐగా చేశాను. నేను చేసిన ప్లేస్లు కూడా మీకు చెప్పాను. అక్కడ మిత్రులు ఉంటారు, కొద్దిగా మీరు మీకు ఆల్రెడీ చెప్తారు. ఎందుకంటే ఫ్లెక్సిబిలిటీలో అంటే ఫ్లెక్సిబిలిటీ అనేది నేను చేస్తాను నేను. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఒక విద్యార్థి ఉన్నాడు ఒక విద్యార్థి ఉన్నాడు అతను బీటెక్ చదువుతున్నాడు అనుకుందాం. ఏదో పొరపాటు ఒకటి ఒక ఏదో ఒక రావాలి, వస్తే కొద్దిగా ఆల్టర్నేట్ ఆల్టర్నేట్ దాని మీద కొంచెము ఒక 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 ప్రోగ్రామ్ తయారు చేసి నేను నేను ఏంటంటే ఒక సిస్టమేటిక్గా ఒక ప్రోగ్రామ్ తయారు చేసి ఆ ప్రోగ్రామ్ ప్రకారంగా ర్యాండమ్గా వాళ్ళకి టార్గెట్స్ ఇచ్చి ఆ టార్గెట్స్ని రీచ్ అయ్యే విధంగా వాళ్ళకి గైడ్ చేసి తీసుకెళ్తూ ఉంటాను అనమాట. దానిలో భాగంగా ఇప్పుడు మీరు చెప్పిన ట్రాఫిక్ విషయంలో కానీ, గాంజా విషయంలో కానీ, ఈవ్ టీజింగ్ విషయంలో కానీ ఇవన్నీ రెగ్యులర్ ప్రోగ్రామ్స్ చేస్తుంటాం మేము. రెగ్యులర్గా మేము ప్రోగ్రామ్స్ చేస్తాం, రెగ్యులర్గా సర్ప్రైజ్ చెక్ చేస్తుంటాం. వీటి మీద ఖచ్చితంగా వాళ్ళని కర్బ్ చేయడానికి, వాటిని నిరోధించడానికి, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని నిరోధించడానికి హండ్రెడ్ పర్సెంట్ మీకు ఒక వన్ టూ మంత్స్లోనే మీకు రిజల్ట్ కూడా బాగా కనిపించే విధంగా మేము మీరే మీరే తెలుసుకుంటారు. అంటే మేము చెప్పడం కాదు, మీరే తెలుసుకుంటారు దాని మీద. దాని మీద అతి కఠినంగా వ్యవహరిస్తాను, కఠినంగా కాదు అది అతి కఠినంగా కూడా వ్యవహరిస్తాను వాటి మీద, వీటి మీద.
Evening four thirty time.
నేను ఇది స్టార్ట్ చేయలేదని మీకు మీకు తెలిసిందో లేదో కానీ మనం స్టార్ట్ చేస్తున్నా. దానికి ఏంటంటే మనకి ఆర్టీసీ దగ్గర మీరు అన్నట్టు ఈ చుట్టుపక్కల మనకి డ్రైనేజ్ ఏదో రిపేర్లు చేస్తున్నారు. దానివల్ల ఈ డ్రైనేజీ చాలా ముందు దాకా మట్టి తవ్వేసి బండలు వేసేసి అక్కడ కొద్ది కని ఇంకొంచెం స్ట్రీమ్ లైన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ట్రాఫిక్ అదొకటి. తర్వాత ఈవ్ టీజింగ్ మీరు చెప్పింది కూడా మనము రెగ్యులర్గా వీళ్ళని వీళ్ళని పెట్టాము. ఎవరిని మన బ్లూ కోట్స్ వాళ్ళని వీళ్ళని నిఘా పెట్టాము. ఖచ్చితంగా ఈవ్ టీజింగ్ వాళ్ళని మాత్రం అక్కడ మందలిచ్చి తీసుకురామాకండి, పంపిమాకండి. వాళ్ళని నాకు తెలిస్తే నేను పట్టుకొస్తాను, మీకు తెలిస్తే మీరు పట్టుకురావాలా. ఎవరైనా సరే ఈవ్ టీజర్స్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళ మీద అతి కఠినంగా కూడా వ్యవహరిస్తాను నేను. దీని విషయంలో అతి కఠినంగా కూడా వ్యవహరిస్తాను అన్నమాట.
అది దోకిచ్చేవాడిని. కనిగిరిలో అడగండి మీరు, ఖమ్మంలో అడగండి, రోడ్డు మీద నా దాదాపు గంట సేపు వాటితో నాట్యం చేయించేవాడిని, మామూలుగా ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఏంటంటే సోషల్ మీడియా ఎక్కువైపోయింది, సీసీ కెమెరాలు ఎక్కువైపోయినాయి. ఎక్కడ చూసినా ఇప్పుడు మేము ఏం చేసినా కూడా ఇమ్మీడియట్గా క్లిక్ అవుతుంది. దానివల్ల నేను చాలా కంట్రోల్లోకి రావాల్సి వస్తుంది. అదేదో మా మేము చేసేటువంటి వాళ్ళకి ఇచ్చేటువంటి సంస్కారం అనేది మేము ఏదో మారు మారుమూల ప్రాంతాల్లో చేయాల్సి వస్తుంది, అంతే, ఏం లేదు. మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అంతకుముందు చేసే అదే, కాకపోతే ఇప్పుడు సాధ్యం కావట్లే. ఈ ఎవరు ఈ కూరగాయలు, తర్వాత అరటి పండ్లు,
మెంబర్స్ సార్
వాళ్ళే వాళ్ళే బండ్లు వాళ్ళు వాళ్ళు వస్తారు.
ఈ అమ్మేటోళ్ళు, ఈ రోడ్ల మీద చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు, వీళ్ళు దానికి పట్ల ఆకర్షితులయ్యి పోయి చేస్తూ ఉంటారు.
మీకు మన పాల.